సార్, మా డి కొత్తపల్లి గ్రామం, నాగారం మండలం, సూర్యాపేట జిల్లా. నా పేరు వేర్పుల నేపాల్, సన్ ఆఫ్ లింగయ్య. నా మీద మా పాలోళ్ళు దాడి చేశారు. గతంలో కూడా ఒకసారి భూ వివాదంలో మా నాన్న మీద దాడి చేశారు, నా మీద దాడి చేశారు. ఇది పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం. ఆ కేసు కూడా పట్టించుకోలేదు. తర్వాత ఏమైంది, నేను పార్టీ మారాను. ఎమ్మెల్యే పార్టీ నుంచి వేరే కాంగ్రెస్ పార్టీ మారాను. మారిన తర్వాత ఇక నా మీద కక్ష పెంచుకొని మళ్ళీ అరవపల్లిలో ఓ రోజు నైట్ దాడి చేశారు.
ఎవరు?
Verpula Mallesh son of Avulaiah, Verpula Madhu son of Avulaiah. దాడి చేసిన తర్వాత అది ఆ రోజు కూడా 100 కాల్ చేశాము, పోలీస్ కేసు పెట్టాము, అది కూడా కేసు అయింది. అంతవరకు కూడా దాన్ని కూడా ఏం ఎవరు సరిగా పట్టించుకోవట్లేదు. మరి మొన్న 31st night నేను బావి కాంచి ఇంటికి వస్తున్న క్రమంలో Verpula Mallesh son of Avulaiah, Verpula Madhu son of Avulaiah నా మీద దాడి చేశారు. వాళ్ళ నుంచి తప్పించుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత గొడ్డలు తీసుకొని నా మీదకి నన్ను చంపడానికి నా ఇంటి మీద పడ్డారు. నా ఇంటి మీద పడుతున్న క్రమంలో మా అన్న, మా బాబాయ్, మా అత్తమ్మ ఆపారు. ఆపే క్రమంలో మా అత్తమ్మకు నరికితే గొడ్డలి ఇగో ఇక్కడ ఇక్కడ దిగింది, ఇగో ఇక్కడ దిగింది, ఇక్కడ 5 కుట్లు, ఇక్కడ 5 కుట్లు పడ్డాయి. దీని పోలీసు వారు సరైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఆ క్షణంలో మీకు ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చిరా గొడవ జరిగినప్పుడు?
వచ్చారు.
గొడ్డలు ఆయుధాలు పట్టుకుని.
ఓకే. 100 కాల్ ఫోన్ చేశాము. పోలీసు వారు ఎస్ఐ, కానిస్టేబుల్ వచ్చారు. స్వయంగా వాళ్ళే ఆ మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నాక కూడా సార్ ఏమైంది, కేసు ఏమైంది అని చెప్పేసి అంటుంటే మా కస్టడీలో ఎవరు, మేమే వీడిని త్రివేంద్రం కస్టడీలో పెట్టాం అని చెప్పేసి అంటున్నారు. సార్ మాకు ఏం కేసు అయిందో చూపించండి సార్ అని చెప్పేసి అంటే వాళ్ళు చూపించట్లేదు మాకు.
అంటే ఏం సెక్షన్స్ పెట్టారు అనేది కూడా చెప్పండి.
అనేది కూడా మాకు చెప్పట్లేదు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు జైలు పోలేరు, వేరే ఏ కస్టడీలో లేరు. వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఊళ్ళలో ఉన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అంటే ఎందుకు మభ్య పెడుతారు పోలీసు వాళ్ళు మిమ్మల్ని?
ఓకే సార్, ఏమో సార్, ఏం ఒత్తిడి ఉందో మాకు తెలియదు. రాజకీయ ఒత్తిడి ఉందో లేకపోతే ఈ మధ్య విమల్పాటి సర్పంచ్ గెలిచిండు, మరి వాళ్ళ ఒత్తిడి ఉందో మాకే తెలియదు సార్. మాకు సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అలా ఎస్ఐ కూడా వచ్చిండు సార్, ఎస్ఐ కూడా వచ్చిండు. గొడ్డండు ఆయుధాలు గుంజుకుర్రు వాళ్ళే, ఆయుధాలు గుంజుకుర్రు కూడా ఇంతవరకు పట్టించుకోలేరు వాళ్ళు, ఏం చేయట్లేరు.
అంటే అప్పుడు ఎస్ఐ వచ్చినప్పుడు ఎస్ఐ గారు వచ్చినప్పుడు మారణాయుధాలు ఉన్నాయా వాళ్ళ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి సార్, వాళ్ళే గుంజుకుర్రు, వాళ్ళే గుంజుకుర్రు, పోలీసు వాళ్ళే గుంజుకుర్రు.
అయినా కూడా ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఏం యాక్షన్ తీసుకోలే.
తెలియట్లేదు మాకు.
సార్, ఒక మా ఇంటి కుటుంబమే కదా సార్. మా పాలు ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా తాగితే వాళ్ళని కొట్టడం ఒకటే ఎరక వాళ్ళకు. తెల్లారి కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు ఈ పెద్ద మనుషులు వెనకాల వాళ్ళు, వాళ్ళ వెంట వాళ్ళ అన్నలు, వాళ్ళ బావలు, అలాంటి వాళ్ళు మంది ఇద్దరు ముగ్గురు మనుషులు చంపిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని చూసుకొని వీళ్ళు చెలరేగిపోతారు సార్. ఒక ఊళ్ళో వాళ్ళ సొంత నాయనమ్మ చెల్లె కొడుకునే కాళ్ళు ఎరగొట్టిర్రు. ఒక సాకల ముసలామె ఉంటే వాళ్ళ ఇంటి మీదకి పోయి కూడా వాళ్ళ తలుపు ఎరగొట్టి ఆ ముసలాన్ని ఇంట్లో జ్వరబడి కొట్టిర్రు.
మీరు ఇంత రాజకీయం చేస్తున్న పోలీసులు ఎందుకు పట్టించుకోవట్లేదు మరి?
వాళ్ళ వెనక ఈ మనుషులు చంపేటోళ్ళు ఉండన్న భయంతో మేమైనా వాళ్ళని వాళ్ళిద్దరే మేము ఐదారుగురు ఉన్నా కానీ కొట్టలేకపోతున్నాం సార్. మేము వాళ్ళని కొట్టాలన్నా వీళ్ళు వెనక వాళ్ళు మా ఇంటి చుట్టూ తిరిగిపోతుర్రు. కర్రలు గొడ్డలు పట్టుకొని ఇంటి చుట్టూ కూడా తిరిగిపోతుర్రు.
మాకు ప్రాణహాని ఉంది వాళ్ళతోటి.
మాకు వాళ్ళతోటి.
వాళ్ళతోటి మాకు ప్రాణహాని సార్ ఆ కుటుంబంతో. దయచేసి మాకు న్యాయం చేయాలని ప్రార్థన.
ఎస్పీ గారు ఈ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.